పితాని సత్యనారాయణ గారు. ఇద్దరు ఓసీలు ఇద్దరు మాట్లాడమన్నారు.
అధ్యక్ష, ఈరోజు సబ్ క్లాసిఫికేషన్ ఆఫ్ షెడ్యూల్ కులాలకు సంబంధించిన ఒక సమస్య మీద ఎప్పటి నుంచో సమైక్య రాష్ట్రంలో కానీ ఈనాడు విడిపోయిన రాష్ట్రంలో కానీ ఎప్పటి నుంచో అప్రస్తుతంగా ఉన్న ఒక ప్రధానమైన సమస్యని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఒక పరిష్కార మార్గాన్ని ఎంచడం అనేది అభినందనీయం. దాన్ని సమర్థిస్తున్నా అధ్యక్ష. దీంట్లో అనేక ఒపీనియన్లు ఉన్నాయి. ఈ యొక్క నిర్ణయాల మీద కూడా పబ్లిక్ ఒపీనియన్ కానీ పీపుల్ రిఫరెన్స్ ఒపీనియన్ కానీ డిఫరెంట్గా ఉన్నప్పుడు కూడా గతంగా కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్లో సోషల్ వెల్ఫేర్ మంత్రిగా చేసిన సందర్భంగా నాకున్న సమాచారంలో ఫీ రియంబర్స్మెంట్ యొక్క వ్యవహారం వచ్చినప్పుడు అప్పటి నుంచి కూడా ఈ సమస్య ఎప్పుడూ ఉంది.
శాసనం సరిచేయడానికి సమస్య పరిష్కారంలో ఈ యొక్క సంఘాలు
చూసినప్పుడు అరవై నాలుగు కులాలు ఎస్సీలోను మాదిగలోను మాల్లోను అరవై మూడు కులాలు ఉన్నమాట వాస్తవం అనే మాట ఈరోజు చెప్పడానికి ధైర్యంగా ఉన్నా.
మా జిల్లా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో మాలలు ఎక్కువ మాట వాస్తవం. తీసుకున్న ఒక నిర్ణయంలో కానీ ఈ యొక్క కుల దాంట్లో సబ్కాస్టులు ఉన్నమాట వాస్తవం అనే మాట ఈరోజు చెప్పడానికి ధైర్యంగా ఉంది.
కారణం ఏంటంటే ఎప్పటికప్పుడు మాలా మాదిగ తప్ప ఎప్పుడు కూడా దాంట్లో సబ్ కాస్ట్లు చాలా ఉన్నాయనే వాటిని ఎప్పుడు కూడా ఆలోచన చేయని అనేక కులాలు ఉన్నాయి. దాంట్లో ఆలోచించినట్టయితే ఫీ రియంబర్స్మెంట్ చేసిన తర్వాత కృష్ణమాదిగ గారు నా దగ్గరికి ఒకసారి వచ్చారు. మాకు అన్యాయం జరిగిపోతుందన్నా, మీరు సరి చేయాలని చెప్పి వచ్చినప్పుడు ఈ యొక్క కుల గణాంకాలు మా దగ్గర ఫీ రియంబర్స్మెంట్కి సబ్ క్యాబినెట్ సబ్ కమిటీగా మూడు సంవత్సరాలు నేను పనిచేశాను. దాంట్లో మూడు సంవత్సరాలు ఈ యొక్క డేటా తీసినప్పుడు పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే మాదిగలకి మాలలకి సంబంధించిన ఫీ రియంబర్స్మెంట్లో వ్యత్యాసం కనిపిస్తున్నారు. అధ్యక్ష, ఈనాడు ఒక జిల్లాలో ఒక ప్రాంతంలో కానీ మాలలు ఎక్కువ మాదిగలు తక్కువ అనే మాట వాస్తవం. కానీ దీన్ని సరిచేయడానికి ఈరోజు రాష్ట్ర మొత్తంగా మొత్తం తీసుకున్న ఒక నిర్ణయాలు తెలంగాణలో మాదిగలు ఎక్కువని ఆంధ్రాలో మాలలు ఎక్కువ అనే మాట ఉన్నప్పుడు కూడా ఇప్పుడు విడిపోయిన రాష్ట్రంలో ఈవేళ రాయలసీమలో మాదిగలు ఎక్కువని, కోస్తా జిల్లాకు సంబంధించిన మా జిల్లాలు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో మాలలు ఎక్కువ అనే మాట వాస్తవం. కానీ కొన్ని జిల్లాల్లో వ్యత్యాసాలు ఉన్న మాటలో ఈరోజు వారిలో ఇది న్యాయం జరగట్లేదు, అన్యాయం జరుగుతుందనే మాట బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కానీ సంఘాలు కానీ ప్రజాపతులు కానీ. మా ఆలోచన అంతా ఒకటే, ప్రభుత్వం కూడా జిల్లాల వారీగా ఈ యొక్క క్లాసిఫికేషన్ రిజర్వేషన్స్ పెడితే అందరిలోనూ కూడా ఒక మంచి గుర్తింపు రావడానికి కూటమి ప్రభుత్వానికి ఒక సమస్య పరిష్కారంలో ఏదైతే ఆలోచన చేశారో తగుని న్యాయం. ఎంచేతంటే ఒక జిల్లాలో మాదిగలు ఎక్కువ, ఒక జిల్లాలో మాలలు ఎక్కువ అనే మాట, ఆ వ్యత్యాసాన్ని సరిచేయడానికి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలని ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.